వంటకాలకు రుచి రావాలంటే ఉప్పు వేయాల్సిందే. ఉప్పులేని వంట లేదు. వంటకాల్లో ప్రధాన పాత్ర పోషించే ఉప్పును సాధారణంగా సముద్రం నీటి నుంచి తయారు చేస్తారు. సాగర తీర రైతులు ఎక్కువగా ఉప్పు కొఠార్లు సాగు చేస్తుంటారు. అయితే బోరు నీటి ద్వారా కూడా ఉప్పు తయారు చేయొచ్చని చాటుతున్నారు ప్రకాశం జిల్లా రైతులు. మోటార్ల ద్వారా భూగర్భ జలాలు తోడి ఆ నీటితో ఉప్పు తయారు చేస్తున్నారు. చిన్న సన్నకారు రైతులకు ఈ విధానం ఎంతో ఉపయుక్తంగా ఉన్నా విద్యుత్ ఛార్జీలు అన్నదాతలను బాధిస్తున్నాయి. పెట్టుబడి ఖర్చులు అధికంగా కావటం వల్ల ఉప్పు గిట్టుబాటు కావటం లేదని ఆవేదన చెందుతున్నారు.
సముద్రం నీటితో ఉప్పు తయారు చేయడం మనందరికీ తెలుసు. అయితే బోరు నీటి ద్వారా కూడా నాణ్యమైన ఉప్పు తయారు చేయవచ్చని చెబుతున్నారు ప్రకాశం జిల్లా రైతులు. చిన్నగంజాం మండలంలో చిన్న చిన్న కమతాల్లో రైతులు బోర్ల ద్వారా ఉప్పు సాగు చేస్తున్నారు. సముద్రపు నీటి ద్వారా ఉప్పు తీసే అవకాశం లేకపోవడంతో వినూత్నంగా ఆలోచించిన రైతులు ఈ విధానాన్ని ఎంచుకున్నారు. ఇక్కడి భూగర్భ జలాల్లో 5 నుంచి 7% లవణీయత ఉండడం రైతులకు కలిసి వస్తోంది. అయితే ఇంతవరకు బాగానే ఉన్నా ఈ విధానం ద్వారా విద్యుత్ ఛార్జీలు రైతులకు భారంగా మారుతున్నాయి. బస్తా ఉప్పు తయారు చేయడానికి 140 రూపాయల వరకు ఖర్చు చేస్తే ప్రస్తుతం బస్తా ధర 70 నుంచి 80 రూపాయలు పలుకుతుంది. ఫలితంగా పెట్టుబడి ఖర్చులు కూడా రావడం లేదని రైతులు వాపోతున్నారు.
150 ఎకరాల్లో నేను ఇక్కడ ఉప్పు పండిస్తూ ఉంటాను. కోస్తా ఏరియాకి సముద్రం నీరు ద్వారా ఉప్పు తయారు చేయాలంటే చాలా ఖర్చుతో కూడిన పరిస్థితి. అటు గుజరాత్, అటు టూటికూరు, తమిళనాడు అటైతే ఒక్కో రైతుకి 2000 ఎకరాలు, 3000 ఎకరాలు పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. వాళ్ళు ఇంత కరెంటు బోర్లు వేసి తీయలేరు కాబట్టి వాళ్ళు సముద్రం ద్వారా నీరు తెప్పించి అతి తక్కువ ఖర్చుతో వాళ్ళు ఉప్పు తీస్తారు. కానీ మేమేందంటే ఇక్కడ అందరూ కూడా చిన్న సన్నకారు రైతులే, కోలుకోలేకపోతున్నాం. అందుకని మేము బోర్లు లేపిచ్చి బోర్లో 4 డిగ్రీలు ఉన్న వాటర్ని తీసుకొచ్చి గంజేర్లు కాలువల ద్వారా గంజేర్లు కొట్టి వాటిని 28, 29 డిగ్రీలకి బాగా ఉప్పు కన్ను ఏర్పడి ఉప్పు ఇంక్రీజ్ అవుతా ఉంటది. బాగా మోటార్ల ద్వారా బాగా బోర్లు ఆడించటం వల్ల విద్యుత్ ఎక్కువ ఖర్చు అవటం వల్ల మాకు ఉప్పు బస్తాకి పండించాలంటే 140 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ మార్కెట్ అందరూ కూడా ఇప్పుడంతా ఈ టాటా సాల్ట్ అని పౌడర్ అని వాటిని వాడటం వల్ల అందరూ దానికి అలవాటు పడిపోయారు పౌడర్ని. ఈ ఉప్పు కల్లుప్పు వాడితే మంచిగా హెల్తీగా ఉంటారు.
నాకు 3 ఎకరాల కొటారు ఉంది. మాకు సముద్రపు నీళ్ళు అనేవి రావు. మేము 24 అడుగుల్లో నీళ్లు బోర్లు వల్ల డిగ్రీ తీసుకొచ్చి 4 డిగ్రీల నీళ్లు అవి తీసుకొచ్చి గింజ పెట్టుకుంటాం. అవి 8 డిగ్రీలు అవుతాయి. అవి తీసుకొచ్చి మళ్ళీ ఎడమళ్ళుకి పెట్టుకుంటే 15 డిగ్రీలు అవుతాయి. అక్కడి నుంచి తీసుకొచ్చి తొట్టాలకు పెడతాం. తొట్టాలకు పెడితే 20 డిగ్రీలకు వస్తాయి. కూలోడికి వచ్చి పొద్దున్నే 6:30కు వస్తారు, 11 గంటలకు మళ్ళీ వెళ్ళిపోతారు, 200 రూపాయలు కూలి. మళ్ళీ 2 గంటల కానించి వస్తారు, 5ంటికి వెళ్ళిపోతారు, 200 రూపాయలు కూలి. ఇవాళ రేటు చూస్తే 80 రూపాయలు ఉంది బస్తా. మాకు గిట్టే పొజిషన్ లేదు కొట్టారు. మేము బోర్లలో నీళ్లు పెంచుకుంటా పెంచుకుంటా బాగా డిగ్రీ పెంచుకొని భూమి మీద బాగా కష్టపడి పంట మళ్ళు బాగా తొక్కిచ్చి ఎండబెట్టుకొని తీసుకొచ్చే ఉప్పు బాగా నాణ్యంగా ఉంటది, జనానికి బాగా అనుకూలంగా ఉంటది.
ఉప్పు కొఠార్ల ద్వారా వేల మంది రైతులు ఉపాధి పొందుతున్నారు. ఏటా నవంబర్ నెల నుంచి ఉప్పు తయారీ పనులు ప్రారంభిస్తున్న రైతులు జనవరి నుంచి ఉప్పు తీత చేస్తున్నారు. మోటార్ల ద్వారా ఉప్పు తయారు చేయడం సంతోషంగా ఉన్నా ధర లేక దిగాలు పడాల్సి వస్తోందని అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు.
ఆ కొట్టారు సముద్ర నీళ్ళు పెట్టుకుని బోర్లో నీళ్ళు పెడతాము. బోర్లో నీళ్ళు 4 డిగ్రీ ఉంటుంది. దాన్ని 10 డిగ్రీగా గింజర్లు కొడతాము. 10 డిగ్రీ అయిందాక తర్వాత ఎడమళ్ళకి వస్తే 15 డిగ్రీ అవుతుంది. తర్వాత తొట్టాలని ఉంటే అటు పెడితే 20-25 డిగ్రీలు వస్తాయి. ఆ నీళ్ళు పెట్టాక ఉప్పు బాగా కళ్ళుపాటుగా బాగా పండిద్ది. ఆ సముద్ర నీళ్ళు పెడితే అది ఒక 1000 ఎకరము, ఒక 500 ఎకరాలు అయితే ఉప్పు బాగా పండిద్ది. కానీ దీనికి మాత్రం మా 2-3 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు సముద్ర నీళ్ళతో పండదండి. పైపెచ్చి బోరు నీళ్ళు బాగుంటాయి, ఇబ్బంది లేకుండా. కళ్ళు ఉప్పు మంచిది వచ్చింది, ఆరోగ్యంగా ఉంటది. ఇప్పుడు సముద్ర నీళ్ళు అంటే ఏ నీళ్ళు అంటే ఆ నీళ్ళు కలుస్తుంటది కదా వచ్చి, దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు.
విలేజ్కి ఒక ఎకరం చేస్తా ఉంటాను. మేము కష్టపడి బోర్లు వేసుకుని బోర్లో నుంచి కింద భూమి నుంచి పైకి తీసుకొచ్చి నీళ్లు, అప్పుడు ఆ నీళ్లు ఎడమళ్ళకి తిరిగి గింజరు కొట్టి గింజర్ల నీళ్లు ఎడమళ్ళకి తిరిగి వచ్చి తొట్టెలకు బారితే అప్పుడు 25 డిగ్రీ నీళ్లు అవుతుంది. ఆ 25 డిగ్రీ నీళ్లు పంట మడికి పోతే పంట మడి పుష్కలంగా మంచి ఆరోగ్యకరమైనటువంటి కల్లుప్పు వస్తది. ఆ ఉప్పు మేము పండిస్తున్నాం కనుక మాకు అంత శ్రమతో కూడినటువంటి పని కనుక మరి కరెంటు బిల్లులు కూడా కొంచెం విధిగా వస్తున్నాయి కనుక గమనించి మాకు మా విన్నపం ఆలకించాలని మనం చేస్తూ ఉన్నాం.
ఉప్పు రైతులకు ప్రభుత్వ సహకారం కొరవడిందని రైతులు ఆరోపిస్తున్నారు. ఉప్పు నిల్వ కోసం గోదాములు ఏర్పాటు చేయడంతో పాటు విద్యుత్ ఛార్జీలు తగ్గించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు.